నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇప్పుడు మనకి ఆషాఢ మాసం స్టార్ట్ అవ్వబోతుంది. అయితే ఈ ఆషాఢ మాసం అనగానే మనకి తెలంగాణ అయితే బోనాలకి ప్రత్యేకత. అయితే ఈ ఆషాఢ మాసంలో మనం ఎలాంటి కార్యక్రమాలు చేయొచ్చు అంటారు? ఎలాంటి కార్యక్రమాలు చేయొద్దండి అసలు?
ఆషాఢ మాసం మొదటిగా మనం చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆషాఢ మాసం జూన్ మాసంలో, అంటే జూన్ నెలలో జ్యేష్ఠ మాస అమావాస్య ఇరవై నాలుగో తారీఖు ఉన్నది, జూన్ ఇరవై నాలుగు ఉన్నది. ఆ తర్వాత ఇరవై ఐదో తారీఖు జూన్ మాసం నుంచి ఆషాఢ మాసం ఆరంభం అవుతుంది. ఇక్కడి నుంచి కొన్ని కొన్ని ప్రాంతాల్లో చేసేటువంటి విధానానికి వారి ఆచార ప్రకారంగా ఒక్కొక్క దగ్గర బోనాలు అంటారు, ఒక్కొక్క దగ్గర కొలుపులు అంటారు, ఒక్కొక్క దగ్గర తిరునాళ్ళు అంటారు, ఒక్కొక్క దగ్గర ఆరాధన అంటారు, ఒక్కొక్క దగ్గర బ్రహ్మోత్సవాలు, ఉత్సవాలు, ఇలాగా వారి వారి విధానం ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి అమ్మవారి అయ్యవారి ప్రకారంగా చేసేటువంటి ఆచారం విధానం ఉన్నది. ఇది ఒకటి. రెండోది, ఈ యొక్క జూలై జూన్ ఇరవై ఐదో తారీఖు నుంచి మొదలయ్యేటువంటి ఆషాఢ మాసం జూలై ఇరవై నాలుగో తారీఖు వరకు ఉంటుంది. అంటే ఇరవై మూడు వరకే ఉంటుంది. ఇరవై నాలుగో తా ఇరవై మూడు వరకు అమావాస్య ఉంది. అయితే ఈ యొక్క నెలపాటున చేసేటువంటి ఆరాధనలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆ స్వర్గలోకం నుంచి, ఇంద్రలోకం నుంచి, అలానే ఏడు లోకాలు ఏవైతే ఉన్నాయో ఆ బ్రహ్మలోకం నుంచి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ముక్కోటి దేవతలందరూ కూడా మన భూలోకంలో విహరిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో విహరిస్తూ ఉంటారు. ఎందుకు? వాళ్ళకేం పని లేక పిక్నిక్ రారు. జనారణ్యం మానవులు ఎలా అయితే కలియుగంలో మానవులు ఎలా అయితే ఉంటారో వారందరికీ చూసుకునేటువంటి శ్రేయోభిలాషులకు మనకి ఎవరైతే పదవులు తీసుకుని ఉన్నటువంటి ప ఉన్నారో వారు ఎలా అయితే పాలన చేస్తారో వారిని కూడా పాలన చేసేటువంటి విధంగా దేశాన్ని ఒకటే కాకుండా ప్రపంచాన్ని, యావత్ ప్రపంచాన్ని కూడా బాగా చూసుకోవాలి అని ఒక విధంగా ఎలాంటి వైరస్లు ఏం రాకుండా చూసుకునేందుకు ఇక్కడ భూలోకంలో విహరిస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు సమస్యలు ఏమైనా ఉన్నాయా తీర్చాలి అని చెప్పేసి నినాదం చేస్తూ ఉంటారు.
ఓకే.
అందుకనే ఆషాఢ మాసం మొత్తం కూడా ముక్కోటి దేవతలందరూ కూడా భూలోకంలో విహరిస్తూ ఉంటారు. కాబట్టి మనము నాన్ వెజ్ లాంటివి భుజించకూడదు ముఖ్యంగా. రెండోది, అమ్మవార్లకి ఎక్కడ ఏ అమ్మవారు కూడా నాన్ వెజ్ బలి ఇవ్వమని చెప్పలా. మేకలు, కోళ్ళు, పందులు ఇలాంటివి బలి ఇవ్వకూడదు. అది ఇవ్వమని ఏ అమ్మవారు చెప్పలా, ఏ సిద్ధాంతంలో ఏ శాస్త్రంలో లేదు. అది మనం పెట్టుకున్నటువంటి మొక్కుబడి అని చెప్పేసి అని బతుకున్న వాటిని తీసుకెళ్ళి బలిస్తూ ఉంటాం. అది కర్మ.
ఓకే.
అది ఖచ్చితంగా రేపటి రోజున అది ఏమవుతుంది అనేది తర్వాత దైవాధీనం. అది ఒక కర్మ. అలాంటి బలి ఇవ్వటాలు ఇలాంటివి చేయకూడదు. ఆరాధన అంటే శాంతరూపంగా ఉండాలి, ఎప్పుడు పెడిటే మెడిసి మెడిటేషన్లో ఉండాలి, యోగాలో ఉండాలి. ఆరాధన అంటే దేవుని తలుచుకుంటూ ఉండాలి, ధ్యానంలో ఉండాలి, యోగాలో ఉండాలి. అలానే వారికి ఏదైనా దీక్ష తీసుకొని ఉండాలి. నలభై రోజుల దీక్ష, ముప్పై రోజుల దీక్ష ఇలా ఉంటాయి. ఆ దీక్షలు తీసుకొని ఉండాలి. అలా చేస్తూ ఉంటేనే మనకి మంచి జరిగేదానికి, పునర్జన్మ ప్రాప్తి పొందేదానికి, అలానే మనకి ఈ జన్మలోనే ఎందుకు వచ్చామా దాని కార్యక్రమం నిర్వర్తించుకునే దానికి మనం ఎలా నిలబడాలి, మన గోల్స్ తీరేదానికి కూడా ఆ తోడ్పడుతుంది ఈ మాసంలో చేసేటువంటి పూజా విధానాలు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇకపోతే ఈ యొక్క ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆషాఢ మాసం వచ్చింది కాబట్టి ఈ జూన్ ఇరవై నాలుగు నుంచి జూలై ఇరవై మూడు వరకు ఆషాఢ మాసం కొనసాగుతుంది కాబట్టి వీరు ఇంట్లో ఏదైనా కార్యక్రమాలు శుభకార్యాలు అయితే నిర్వర్తించుకోవచ్చు. పుష్పాత అలంకరణ కావచ్చు, ఓనీలు ఫంక్షన్ కావచ్చు, పంచల ఫంక్షన్ కావచ్చు, బారసాలలో ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు.
హ్మ్.
గృహప్రవేశాలు లాంటివి పనికిరాదు.
చేయొద్దు ఇంకా ఈ నెలలో.
అలానే శుభకార్యాల్లో పెళ్ళి అనేది ఒక తంతు.
హ్మ్.
ఇలాగా ఒక భార్యని ఒక ఒక ఇద్దరిని ఇరువురి ఇద్దరిని ఒకటిగా చేసేటువంటి విధానం ఈ మాసంలో పనికిరాదు. ఎందుకంటే
అంటే మామూలుగా మాటలైనా మాట్లాడుకోవచ్చండి?
పెళ్లి సంబంధాలు కుదిరించుకోవచ్చు, పెళ్లి సంబంధాలు కుదిరించుకోవచ్చు, కానీ ఇద్దరిని ఒకటి చేసేటువంటి విధానం పనికిరాదు.
అలా పె కుదిరించుకోవచ్చు అంటారు. ఇప్పుడు కాదు. హ్మ్.
మరొకటి ఏంటంటే ఆషాఢ మాసం ప్రత్యేకత ఏంటంటే సంవత్సరం మొత్తంలో కొత్తగా పెళ్ళైన వారికి కొత్తగా వచ్చేటువంటి ఆషాఢం మొదటి ఆషాఢం అంటారు. ఈ మొదటి ఆషాఢ మాసంకి అత్తా కోడలు ఒకే ఇంట్లో ఉండరాదు, ఒకటే గడప దాటరాదు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక నినాదం. ఇది మనం చెప్పుకుంటూ పోతే మనం పూర్వకాలంలో నుంచి మనం పురాణాలు తీసుకోవాలి. శివుని యొక్క భార్య ఎవరైతే మనకి పార్వతి అమ్మవారు ఉన్నారో, పార్వతి అమ్మవారు ఒక నది ఒడ్డుకి వెళ్ళేసి పూజ చేస్తూ ఉంటారు. ఆవిడ మంచి నాకు భర్త రావాలి అని పూజ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ పూజ చేసే తరుణంలో ఆవిడ ఒక అమ్మవారిని కొలిచి పూజ చేసే తరుణంలో ఈ శివుని యొక్క లింగాన్ని ఉద్భవిస్తుంది.
హ్మ్.
ఈ శివలింగం ఉద్భవించిన తర్వాత ఇతనే భర్తగా అని చెప్పేసి అని తాళి కట్టుకోవడం లాంటివి జరుగుతాయి అన్నమాట. అసలు ముఖ్యంగా ముందు చెప్పాలంటే పార్వతీదేవి తాళి కట్టింది.
ఓకే.
ఆ శివుని యొక్క లింగానికి పార్వతీదేవి తాళి కట్టింది. తాళి కట్టగానే ఇదంతా జ్యేష్ఠ మాసంలో అక్కడ జరుగుతుంది అనమాట. ఇలా తాళి కట్టగానే ఏమవుద్దంటే ఆయన శివుని రూపంలో వచ్చేసి ఈ నాకు తాళి కట్టిన తర్వాత భర్తగా భావిస్తారు కాబట్టి ఈ భావించినటువంటి భర్తను తీసుకుని వెళ్ళి వాళ్ళ నాన్నగారికి వాళ్ళ అమ్మగారికి పరిచయం చేస్తుంది.
హ్మ్.
పరిచయం చేసినప్పుడు వాళ్ళ అమ్మగారు ఒప్పుకోదు. ఈయనేంటి ఇలా ఉన్నాడు, బూది పూసుకొని ఉన్నాడు, అసలు ఇలా ఇలాంటి వ్యక్తి నా అల్లుడేంటి.
హ్మ్.
పార్వతీదేవి చాలా అందంగా ఉంటుంది, శివుడు కూడా స్వతహాగా చాలా అందంగా ఉంటారు. కానీ కనిపించేటువంటి అవతారం మనకి అలా కనపడదు.
హ్మ్.
ఆయన కైలాసవాసుడు కాబట్టి అలా కనపడ్డు. అయితే ఇంటికి వెళ్ళగానే ఆ ఒక పార్వతీ వారి అమ్మవారు నాకు నచ్చలేదు అల్లుడు అని చెప్పి అనగానే వారి పుట్టింటి నుంచి అత్తవారింటికి వెళ్ళాలి. వెంటనే ఆషాఢ మాసం అందుకని చెప్పి ఆ నినాదం ఏంటంటే అత్తయ్య గారు చూ ఇప్పుడు ఆ పార్వతి వాళ్ళ అమ్మవారిని అమ్మగారిని చూసుకున్నాక వాళ్ళ నాన్నగారు ఉన్నారు.
హ్మ్.
కానీ శివునికి భార్య అయినటువంటి పార్వతీదేవి వాతంతో పాటు వెళ్ళాలి.
హ్మ్.
ఇక్కడే ఉంటే ఈ మైండ్ సెట్ చేంజ్ చేస్తారు. ఇక ఇక్కడ మా ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది, ఆయన ఒక్కడనే వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
అవును.
అందుకని చెప్పి భర్తతో పాటే భార్య కాబట్టి అతనితో వెళ్ళేదానికి నినాదం ఏముందంటే పెళ్ళైన తర్వాత మొదటి ఆషాఢంలో అత్త కోడలు కలిసి లేదు, కలిసి ఉండకూడదు.
హ్మ్.
శివునికి అమ్మ లేదు, నాన్న లేడు, ఆయనే అన్నీ కూడా.
హ్మ్.
శివుడి వాళ్ళ నాన్న పేరు శివుడు, శివుడి వాళ్ళ నాన్న పేరు శివుడు, తాత పేరు శివుడు, ముత్తాత పేరు శివుడు, అన్నీ ఆయనే.
అంతే అండి.
అందుకని ఆయనకి ఎవరు లేరు కాబట్టి పార్వతీదేవి అక్కడికి వెళ్ళటమే శ్రేష్టం అని చెప్పేసి అని అక్కడ ఉన్నటువంటి నినాదం ఏంటంటే, అప్పుడు అత్తాకోడలు ఒక ఇంట్లో ఉండకూడదు, అల్లుడు అత్త కూడా ఒక ఇంట్లో ఉండకూడదు అని నినాదంలో పంపించారు.
సో మనకు అప్పటి నుంచే పురాణాల్లో ఉంది ఈ విషయం.
ఉన్నది. అయితే తర్వాత శివుని యొక్క గొప్పతనం, ముక్కోటి దేవతలు ఈ ఆషాఢ మాసంలో శివుని యొక్క ఆరాధన చేస్తూ ఉంటే అప్పుడు వారి అత్తగారికి అర్థమైంది ఇతని గొప్పతనం. ఆ ఒక గొప్పతనం తెలుసుకోవాలి, అత్తయ్యైనా కోడలైనా అల్లుడైనా ఎన్ని కూడా. అది ఆషాఢ మాసం ప్రత్యేకత. మరొకటి, ఆషాఢ మాసంలో తంతు అంటారు. పెళ్లి తర్వాత చేసేటువంటి తంతులు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు వాడిక భాషలో కొన్ని రకాల శోభనాలు అవి ఇవి అంటారు. ఆ ఒక తంతులు ఏవైతే ఉన్నాయో, ఈ తంతు ఆషాఢ మాసంలో జరిగింది అంటే ఖచ్చితంగా పుట్టేటువంటి పిల్లలు కూడా అనారోగ్యంతో కావచ్చు, వికలాంగులుగా కావచ్చు, బాలరిష్ట రోగాలతో కావచ్చు, మైండ్ సెట్ సరిగా లేకపోవడం, అలాంటి రోగాలతో పుట్టేటువంటి విధానం ఉన్నది.
ఓకే.
ఎందుకంటే దేవతలు తిరిగేటువంటి స్థలం ప్రాంతి ప్రాంతాల్లో మనం అలాంటి కార్యక్రమాలు చేసుకోవడం చేయకూడదు కాబట్టి. మరొకటి, ఆల్రెడీ ఆషాఢ మాసానికి ముందే ఎవరైనా కన్జ్యూమ్ అయి ఉంటే వారికి ఈ యొక్క సిద్ధాంతం పనికిరాదు, అవసరం లేదు. ఆల్రెడీ కన్జ్యూమ్ అయ్యారు కాబట్టి వారు అత్తాకోడలు ఒకే ఇంట్లో ఉండొచ్చు, ఒకటే గడప దాటొచ్చు, వారికి ఈ సిద్ధాంతం అనేది లేదు.
పర్లేదు.
మరొకటి, పెళ్ళైన తర్వాత ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళడానికి, పుట్టింట్లో ఒక నెలపాటు ఉండేదానికి ఆలోచన, ఆరాధన అక్కడ చేసుకునే దానికి వారి కులదైవం అని ఒకటి ఉంటుంది, పుట్టింట్లో కూడా ఉంటుంది. ఆ అమ్మవారిని కొలిచేందుకు ముక్కోటి దేవతలు ఇక్కడ ఉంటారు కాబట్టి ఆ కోరికలు తీర్చేందుకు పుట్టింటికి వెళ్ళే విధానం ఒకటి ఉంటుంది. అది కూడా ఆషాఢంలోనే చేస్తారు. అందుకే అన్నీ ముడిపడి ఉంటాయి కాబట్టి. ఇంకా పెళ్ళైన తర్వాత కొన్ని రకాల దానాలు, ధర్మాలు, యజ్ఞాలు అనేవి ఉంటాయి. అవి పుట్టింట్లో వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత చేసేటువంటి కొన్ని ఉంటాయి. అందుకని ఆడపిల్ల అక్కడికి వెళ్తే ఆ ఒక నోములను ఉంటాయి. ఆ నోములు తీర్చుకునేందుకు కొన్ని రకాల విధానాలు ఉంటాయి కాబట్టి పుట్టింటికి వెళ్తారు. ఇన్ని విధానాలు ఉన్నాయి కాబట్టి అత్తాకోడలు ఒక ఇంట్లో ఉండకూడదని ఒక నినాదం పెట్టారు.
అదే
అంతమించి ఆషాఢ మాసంలో అత్తాకోడలు ఉండకూడదని ఆ వినాదం అట్లా ఏం లేదు. ఉండాలనుకున్న వారు ఉండొచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. అలాంటి నియమాలు అప్పట్లో ఉన్నాయి కాబట్టి ఆ విధమైన ఆచారాలు నడుస్తూ ఉంటాయి.
అది ఇప్పటికీ పాటిస్తూ ఉన్నారు.
ఇకపోతే అత్తాకోడళ్ళు ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబం లేదు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం ఉంది కాబట్టి చేసేవారు. ఇప్పుడు ఉమ్మడి కుటుంబం లేదు, ఎవరి ఫ్యామిలీ వాళ్ళు కాబట్టి వీళ్ళు ఇద్దరు లేకపోతే భార్యాభర్తలు ఒకే దగ్గర ఉండి కష్టపడే వాళ్ళు కావచ్చు, జాబ్ చేసేవారు కావచ్చు, పిల్లల కోసం కావచ్చు, స్కూళ్ళ కోసం కావచ్చు, అన్నీ మొదలై ఉంటాయి కాబట్టి వారి వారి విధానాలు ఉన్నాయి కాబట్టి ఒకే ఇంట్లో ఉండొచ్చు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండొచ్చు.
అవును.
కాకపోతే బ్రహ్మచర్యం పాటిస్తే సరిపోతుంది. ఈ యొక్క ఆషాఢ మాసం మొత్తం కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఇందులో కులం మతానికి సంబంధం లేదు. బ్రహ్మచర్యం పాటిస్తే రానున్నటువంటి రోజుల్లో ఏదైనా ప్రెగ్నెన్సీ వచ్చేదానికి కానీ దీనికి కానీ అవకాశాలు ఉంటాయి కాబట్టి శ్రావణ మాసం నుంచి అలాంటి నినాదాలు పెట్టుకోవచ్చు.
ఓకే అండి.
ఇంకోటి ఏంటంటే ఆషాఢ మాసం మొత్తం కూడా తీరిన తర్వాత అప్పుడు శివుణ్ణి అల్లుడుగా భావించి తీసుకొచ్చి శ్రావణ మాసంలో కన్యాదానం చేసి అల్లుడు కాలు కలుగుతారు.
పార్వతీదేవి అమ్మవారు, పార్వతీదేవి వాళ్ళ మదర్. అందుకని ఆషాఢ మాసంలో పెళ్ళిళ్ళు అనేది ఎవరు చేసుకోకుండా అప్పుడు శ్రావణ మాసం వచ్చిన తర్వాత కన్యాదానం చేసి పెళ్ళిళ్ళు చేసే విధానం మనకి మానవాళికి ఏర్పడింది. అందుకని ఆషాఢ మాసంలో శుభకార్యాలు అనేది చేయకూడదు. దైవ కార్యాలు చేయొచ్చు, పూర్వీకుల కార్యాలు చేయొచ్చు, అంతేగాని శుభకార్యాలు అనేది చేయకుండా ఉంటే మంచిది అని అందుకు చెప్తారు. మరొకటి, ప్రకృతి పరంగా కూడా ఆషాఢ మాసంలో అందరికీ కూడా మోషన్స్, హెడేక్, ఫీవర్స్, కొత్త నీరు వచ్చి కొత్త వాతావరణం వస్తుంది కాబట్టి అనీజీ ఉంటుంది.
వెదర్ చేంజ్ అవ్వడం.
ప్రతి మనిషిలో కూడా అనీజీ ఉంటుంది. వాతావరణం సెట్ అవ్వాలంటే టైం పడుతుంది. అలాగా కలిసేదానికి ఎక్కువగా సహకరించారు కాబట్టి వారిద్దరి మధ్యన భావనలు వేరే అయిపోతాయి, ప్రేమ అభిమానాలు తగ్గిపోతాయి. అందుకని దూరంగా పెట్టేందుకు భావన అది. ఈ మూడు మాసాలు కూడా కొంతమేర దూరంగా ఉంటే మంచిది. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం ఈ మూడు మాసాలు కూడా ప్రకృతి పరంగా కూడా అనారోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.
ఎక్కువ ఉంటాయి.
అలానే ఆరోగ్య సమస్యలు వస్తాయి, అలానే వైరస్ లాంటివి కూడా ఉంటాయి కాబట్టి ఆషాఢ మాస ప్రత్యేకత అది. మరొకటి ఉంది, ఆషాఢ మాసంలో ఆడపిల్లలు గోరెంటాకు పెడతారు.
అది ఎక్కువగా మనం అనుకుంటుంటాం.
చూస్తుంటాం, ఇష్టంగా చూస్తూ ఉంటాం. గోరెంటాకు అంటే ఐదుగురు అమ్మవార్లు ఉంటారు దాంట్లో.
హ్మ్.
ఐదుగురు అమ్మవార్లు కూడా మనకి పెళ్ళి అయిన తర్వాత ఐదో తనం అంటారు.
హ్మ్.
ఐదో తనం బాగుండాలి అని, నా భర్త బాగుండాలి అని చెప్పేసి నా చేయి ఎర్రగా పండిందా, ఎర్రగా పండిన మంచి మొగుడు వస్తాడు అని అదే అంటారనమాట.
హ్మ్.
ఐదో తనానికి చిహ్నంగా గోరెంటాకులు ఐదుగురు అమ్మవార్లు ఉంటారు. అందుకని గోరెంటాకు పెట్టుకుంటే మంచి జరుగుతుంది.
హ్మ్.
వచ్చేటువంటి భర్తలో ఏమైనా క్రో క్రామ క్రోధాలు ఉంటే తొలగిపోయేసి అదృష్టశాస్త్రం బాగుంటారు అనే ఒక నినాదంలో గోరంటాకు పెట్టుకునే విధానం ఉంటుంది. అది కూడా కన్యపిల్లలు పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది.
హ్మ్.
వారిలో ఉన్నటువంటి రుమ్మతలు తొలగిపోయి స్కిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్, అలానే బ్లడ్కి సం బ్లడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వారికి తగ్గుతాయి. ఆరోగ్య సమస్య కూడా వారికి నిలకడగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ గోరంటాకు నినాదం అనేది ఉంటుంది. ఇకపోతే నోములు అనేది ఎవరైనా ఉంటే నోములు నోచుకో, చిలకలు అంటారు, పంచదార అంటారు, లేకపోతే రొట్టెలు, ఆ తర్వాత ఏవో ఉంటాయి వారికి ఇంటి ఆచార ప్రకారంగా దోశలు ఇస్తారు.
వాళ్ళ ఆనవాయితీ ప్రకారం. హ్మ్.
అలాంటి నోములు ఏమైనా ఉంటే తీర్చుకునే దానికి కూడా ఆషాఢ మాసం సరిగా ఉంటుంది.
హ్మ్.
అలాంటివి చేసుకునే దానికి ఉంటుంది తప్పితే ఆషాఢ మాస ప్రత్యేకతలు అయితే అమ్మవారి ఆరాధన, ఏదైనా స్వామివారి ఆరాధన చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది.
ఓకే. చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.